హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. ఈ వీడియోలో పెన్షన్ కానుక ఎన్టీఆర్ భరోసా పెన్షన్ స్కీమ్కి సంబంధించినటువంటి చాలా ఇంపార్టెంట్ విషయం అయితే చెప్పుకుందాము. మొదటిసారి చూసే వాళ్ళైతే ఈ వీడియోని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఎందుకంటే ఇలాంటి విషయాలు మీరు మిస్ కాకుండా ఉండాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేయడంతో పాటు పక్కనున్న బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ కూడా పెట్టుకుంటే ఏ విషయమైనా మీరు మిస్ కాకుండా ఉంటారు. సో చాలా ఇంపార్టెంట్ విషయం అని ఎందుకు అనుకున్నాము అంటే, మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత మనకి పెన్షన్ అమౌంట్ అనేది చాలా ఎక్కువగా పెంచడం జరిగింది. అదేవిధంగా గత మూడు నెలలకు సంబంధించినటువంటి వెయ్యి వెయ్యి రూపాయలు మొత్తం మూడు వేల రూపాయలు కూడా కలిపి కూడా ఇవ్వడం జరుగుతుంది. కొన్ని రకాల పెన్షన్స్ వారికి అయితే ఏకంగా డబుల్ కంటే ఎక్కువ కూడా చేయడం జరిగింది. సో ఎలా అయితే పెన్షన్స్ వేగంగా పెంచడం జరిగిందో అదేవిధంగా పెన్షన్ పంపిణీ కూడా మరికొంత వేగంగా పంపిణీ చేయాలనే ఉద్దేశంతో మనకి కొత్తగా ఒక సర్క్యులర్ కూడా ఇవ్వడం జరిగింది. ఇందులో ఉన్నటువంటి ప్రధానమైన విషయం ఏంటంటే, మనకి ఇంతకుముందు పెన్షన్ పంపిణీ అనేది వాలంటీర్లు చేసేవారు, వారు లేకపోతే సచివాలయ స్టాఫ్ చేసేవారు, పంచాయతీ ఆఫీస్లో ఉన్నటువంటి స్టాఫ్ అందరూ చేసేవారు. సో ఇప్పుడు కూడా మనకి ఈ జూలై నెలకు సంబంధించి గత గత పాత బకాయిలతో పాటు పెంచిన అమౌంట్ అంతా కూడా మనకి జూలై ఒకటో తారీఖున సచివాలయ సిబ్బంది మనకి పెన్షన్ పంపిణీ చేస్తారని చెప్పి అయితే ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది కదా. అందులో భాగంగానే ఇప్పుడు మనకి లేటెస్ట్గా వచ్చినటువంటి సర్క్యులర్ ఏంటంటే, పెన్షన్ పంపిణీ అనేది కేవలం రెండు రోజులు మాత్రమే ఉండబోతుంది. జూలై ఒకటో తారీఖున పొద్దున్న ఆరు గంటలకే డోర్ టు డోర్ పెన్షన్ పంపిణీ అయితే ఉంటుంది. మొదటి రోజే వీలైనంత మంది కవర్ చేయాల్సి ఉంటుంది. ఎవరైనా మిగిలిపోయి ఉంటే ఖచ్చితంగా రెండవ రోజునైతే పూర్తిగా కవర్ చేయబడి ఉండాలి అని చెప్పి మనకి సర్క్యులర్ రావడం జరిగింది. అంటే దీని అర్థం ఖచ్చితంగా మొదటి రోజు తీసుకోవాలి, మిగిలిపోయిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా రెండో రోజు అయితే ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. సో ప్రస్తుతం ఈ సర్క్యులర్ వరకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ ఏంటంటే రెండు రోజుల్లో పెన్షన్ పంపిణీ పూర్తయిపోతుంది. కాబట్టి ఎవరైనా దూర ప్రాంతాల్లో ఉన్నా, ఐదు రోజులు టైం ఉంటుందిలే అని అనుకున్నా ఎవరైనా సరే ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ని గుర్తుపెట్టుకొని ఖచ్చితంగా పెన్షన్ తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. గతంలో అయితే మనకి ఐదు రోజుల వరకు పెన్షన్ పంపిణీ ఉండేది. ఇంతకుముందు పదిహేను రోజులు పది రోజులు అట్లా ఇస్తూనే ఉండేవారు. దాని తర్వాత మనకి ఐదు రోజులు అయితే పూర్తి చేయడం జరిగేది. ఇప్పుడు దాన్ని రెండు రోజులు తీసుకురావడం జరిగింది. అది కూడా ఒక్కొక్క సిబ్బంది మాత్రం యాభై మందికి మించకుండా ఉండేటట్టుగా పెన్షన్ని లిమిట్ కూడా చేయడం జరిగింది. అంటే ఒక మనిషి యాభై మందికి మాత్రమే పెన్షన్ పంపిణీ చేయగలరు. మరి ఎక్కువ మంది పెన్షనర్స్ ఉంటారు కాబట్టి ఒక్కొక్క దగ్గర సచివాలయం స్టాఫ్ కూడా తక్కువ మంది ఉంటారు కాబట్టి ఇక్కడ మనకి కొంచెం వెసులుబాటు కూడా ఇచ్చారు. ఎందుకంటే పెన్షన్ వేగంగా జరగాలంటే పెన్షన్ పంపిణీ చేసే వాళ్ళు కూడా ఎక్కువ మంది ఉండాలి కాబట్టి గ్రామంలో ఉన్నటువంటి మిగతా డిపార్ట్మెంట్స్ అంటే ఎవరైనా సరే మిగతా సిబ్బంది ఎవరైనా ఉంటే వాళ్ళని కూడా వినియోగించుకొని పెన్షన్ పంపిణీ చేయవలసిందిగా మనకి సర్క్యులర్ కూడా రావడం జరిగింది. మరి వీళ్ళకి సంబంధించినటువంటి లాగిన్స్ అనేవి మనకి మున్సిపల్ కమిషనర్ లేదా ఎంపీడీఓ వారి లాగిన్లో అయితే క్రియేట్ చేయబడతాయి. సో పెన్షన్ కానుక యాప్లో వీళ్ళకి కూడా లాగిన్స్ క్రియేట్ చేయగానే వాళ్ళు కూడా పెన్షన్ పంపిణీ ఒకటో తారీఖున ఆరు గంటల పొద్దున్నే మొదలుపెట్టి మ్యాక్సిమం ఆ రోజే పూర్తి చేయాల్సి ఉంటుంది. ఎవరైనా ఒకటి రెండు మిగిలిపోయినా రెండో తారీఖున అయితే అందరూ కవర్ అయ్యేటట్టుగా పెన్షన్ పంపిణీ అయితే కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. ఇది సర్క్యులర్ యొక్క ప్రధానమైన ఉద్దేశము. సో అందరూ గుర్తుపెట్టుకోండి, పెన్షన్ పంపిణీ అనేది ఒకటో తారీఖు రెండో తారీఖులో మాత్రమే పూర్తి చేయబడి జరుగుతుంది. అండ్ ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే మనకి ఎలక్షన్ కోడ్ కారణంగా మే నెలలో జూన్ నెలలో కొంతమందికి బ్యాంక్ అకౌంట్లో పడ్డాయి. ఈసారి మాత్రం ప్రతి ఒక్కరికి చేతికే పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకొని బ్యాంక్ అకౌంట్లో ఎవరికి పడవు, ఆ విషయాన్ని అయితే మర్చిపోవద్దు. ఎవరికి బ్యాంక్ అకౌంట్లో పడతాయి అంటే ఏఆర్టీ ట్రీట్మెంట్ తీసుకుంటున్న వాళ్ళకి, అంటే హెచ్ఐవి బాధితులకు, అదేవిధంగా డిజబిలిటీ పిల్లవాళ్ళు ఎవరైనా దూర ప్రాంతాల్లో చదువుకుంటున్నట్టయితే వాళ్ళకి మాత్రమే బ్యాంక్ అకౌంట్లో డబ్బులు అయితే పడడం జరుగుతుంది. మిగతా వాళ్ళందరికీ కూడా మనకి చేతికే పెన్షన్ డబ్బులు అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇంకొక విషయం ఏంటంటే మరి ఈ నెల తీసుకోకపోతే వచ్చే నెలలో ఇస్తారా అనే డౌట్ కూడా చాలామందికి వచ్చి ఉంటుంది కదా. సో మనకి ప్రస్తుతానికి అఫీషియల్గా అయితే ఎక్కడ రాలేదు. ఈ నెల తీసుకోకపోతే వచ్చే నెల కూడా కంటిన్యూ అవుతాయి, ఈ డబ్బులు ఆ డబ్బులు కలిపి ఇవ్వడం జరుగుతుందని చెప్పి ప్రస్తుతానికి మనకి అఫీషియల్గా ఎక్కడగా కూడా మనకి రాలేదు. గతంలో అయితే ఏ నెల ఆ నెల తీసుకోవాల్సి ఉండేది, మిగిలిపోయిన డబ్బులు అంతా బ్యాంకులకి అయితే కట్టేసేవారు. సో ఈ నెలకు సంబంధించి ప్రతి ఒక్కరూ తీసుకోవడానికి అయితే ప్రయత్నించండి. నెక్స్ట్ మంత్లోగా మనకైతే ఇన్ఫర్మేషన్ అయితే వచ్చేస్తుంది. ఒకవేళ ఈ నెల తీసుకోకపోతే నెక్స్ట్ నెల కూడా కంటిన్యూ అవుతాయా అవదా అనే విషయం అయితే తెలిసిపోతుంది. ఈ నెల అయితే ప్రతి ఒక్కరు కూడా రెండు రోజుల్లోనే పెన్షన్ అయితే తీసుకోవడానికి ప్రయత్నించండి. ప్రతి ఒక్కరు ఈ విషయం నచ్చింది అనిపిస్తే లైక్ చేయండి, మరింతమందికి షేర్ చేయండి. మొదటిసారి చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ కూడా పెట్టుకోండి. మరిన్ని వివరాలు మీకు నేను తెలియజేస్తూ ఉంటాను. Thank you for watching. Bye bye.